ఈపూరు మండలంలో ఫిబ్రవరి 21న జరిగిన హత్య కేసును సోమవారం పోలీసులు ఛేదించారు. వినుకొండ రూరల్ సిఐ సుధాకర్ తెలిపిన వివరాల ప్రకారం ఈపూరు మండలం అగ్నిగుండాల సమీపంలో గత నెల 21న జరిగిన కౌలు రైతు తులసి నాయక్ హత్య కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. పాత కక్షల నేపథ్యంలో ఈ హత్య జరిగిందని నిందితులను కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలియజేశారు.
ఫిబ్రవరి నెల 21వ తారీఖున ముఖ్య తులసిరామ్ నాయక్ బొల్లాపల్లి మండలం మాలపాడు గ్రామానికి చెందిన ఒక కౌలు రైతు ప్రతిరోజు అగ్నిగుండాల ఈపూరు మండలానికి వెళ్ళి పనిచేసుకొని తిరిగి వస్తూ ఉండేవాడు. 21వ తారీఖున తిరిగి వస్తున్న క్రమంలో గుర్తు తెలియని వ్యక్తులు అతని మీద దాడి చేసి చంపేసి అక్కడ పడేసి నా విషయం మీద ఆ రోజు మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో నేను, ఎస్ఐ బొల్లాపల్లి, ఎస్ఐ ఈపూరు, ఐనవోలు ఎస్ఐ అందరం కూడా టీమ్స్గా ఏర్పడి ఆ కేసుని త్వరితగతిన ఛేదించడానికి ప్రయత్నం చేశాం. దాంట్లో భాగంగా విచారణలో నలుగురు ముద్దాయిల పాత్ర ఇందులో నలుగురు ముద్దాయిలు వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎర్రబెల్లి గంగా, ఇతను కాకినాడ, తర్వాత గంగిరెడ్డి నాగిరెడ్డి బొల్లాపల్లి, రామావతు శివానాయక్ మాలపాడు గ్రామం బొల్లాపల్లి, జరుగుల రామాంజనేయులు గంగులపాలెం బొల్లాపల్లి మండలం. వీళ్ళ పాత్ర ఏంటని విచారిస్తే శివానాయక్ అనే అతను వాళ్ళ ఫాదరు 2022వ సంవత్సరం డిసెంబర్లో అనారోగ్యంతో చనిపోతే ఎవరైతే ఈరోజు మర్డర్ చేయబడ్డాడో అతనే చంపాడు, అతను చేతబడి చేసి చంపాడు అనే ఉద్దేశంతో తులసిరాయం నాయక్ని ఎప్పుడైనా కానీ నిన్ను చంపుతానని ఒక శపథం చేయడం జరిగింది. ఆ తర్వాత రీసెంట్గా ఒక 3 నెలల క్రితం బొల్లాపల్లికి చెందిన నాగిరెడ్డిని కలిసి ఏదైనా మా నాన్న చంపిన అతన్ని ఎలాగైనా చంపాలి, ఎవరైనా చంపేవాళ్ళు ఉంటే కాంట్రాక్ట్ ఇస్తాను, డబ్బులు ఇస్తాను, మాట్లాడమని చెప్పడం జరిగింది. నాగిరెడ్డి అనే అతను బొల్లాపల్లి మండలం నుంచి మాలపాడు గ్రామానికి వెళ్ళి కొంతమందితో ఇల్లీగల్ సంబంధాలు పెట్టుకున్నాడనే ఉద్దేశంతో చనిపోయిన తులసిరామ్ నాయక్ నాగిరెడ్డిని ఆ పల్లికి రావద్దని చెప్పి, మాలపాడు రావద్దని చెప్పి గట్టిగా వాళ్ళ మధ్యన వాగ్వాదం జరిగినట్టు కూడా మాకు విచారణలో తెలిసింది. దాన్ని కక్ష పెట్టుకొని నాగిరెడ్డి ఆల్రెడీ అతను చంపాలనుకుంటున్న శివానాయక్ని అప్రోచ్ అయ్యి ఇట్లా చంపడానికి నా దగ్గర నేను మాట్లాడతానని చెప్పి రామాంజనేయులు అనే గంగులపాలెం అతను నాగిరెడ్డికి అసిస్టెంట్గా జీతగాడుగా ఉంటాడు.
అతని ద్వారా ఎవరన్నా ఉంటే చూడమంటే వాళ్ళ యొక్క వదిన కొడుకు కాకినాడలో అతను ఆల్రెడీ నేర చరిత్ర ఉన్న ఎర్రబెల్లి గంగా అనే అతను ఉన్నాడు. అతన్ని పిలిపించడం జరిగింది. పిలిపించి ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో అతన్ని చూపించటం, అతని మూమెంట్స్ అన్ని ప్రతిరోజు నిత్యం ఇక్కడి నుంచి మాలపాడు నుంచి అగ్నిగుండాలు పోయి పొలానికి పోయి వస్తున్నాడు. భార్యాభర్తలు కలిసి వెళ్తుంటారు. భార్యాభర్తలు కలిసి వెళ్ళేటప్పుడు కాకుండా సింగిల్గా పోయేటప్పుడు చంపమని చెప్పి 3 లక్షల రూపాయలకి కాంట్రాక్టు ఇవ్వడం జరిగింది. ఆ విషయం శివానాయక్ అనే అతను హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి చెప్పడం జరిగింది. దానికి శివానాయక్ ఒప్పుకొని ఓ 30,000 డబ్బులు అడ్వాన్స్ కావాలంటే 30,000 వీళ్ళకి ఫోన్పేల ద్వారా అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ డబ్బు తీసుకొని ఆ గంగా అనే అతన్ని రక్కీగా 2-3 రోజులు చూశాడు, అందుబాటులోకి రాలేదు. 21వ తారీఖు ఒక కర్ర తీసుకొని వస్తూ ఉన్న క్రమంలో వెనక నుంచి కొట్టడంతో అక్కడ పడిపోయాడు. ముద్దాయికి అతనికి కొంచెం చిన్న పెనుగులాట కూడా జరిగింది. ఫైనల్గా ఈ గంగా అనే అతను కుర్రవాడు అతన్ని కర్రతో కొట్టి చంపేసి ఆనవాలుగా గుర్తుగా కుడి చేతి బొటనవేలిని కట్ చేసుకొని వచ్చి ఈ నాగిరెడ్డికి చూపించడం జరిగింది. చంపేశానని చెప్పి మిగతా డబ్బు అంటే తర్వాత ఇస్తామని చెప్పి అతనికి ఆ రోజు 5,000 రూపాయలు ఇచ్చి పంపించడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళందరినీ కూడా ఈ ప్రత్యేక టీంలు వేసుకొని త్వరితగతిన మా ఎస్ఐలు మేము డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు అందరిని కూడా ఈరోజు అరెస్ట్, కొండ్రముట్ల జంక్షన్లో నలుగురు ఉండగా వాళ్ళని ఈరోజు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది.